Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ పకోడీ. చల్లటి వాతావరణంలో వేడి వేడిగా ఇలా వెరైటీగా పకోడీ చేసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మనకు కావాల్సినన్ని మష్రూమ్స్ని తీసుకోండి. చూడండి, వాటిని నీట్గా కడిగేసేయండి. మనకు ఇలా కలర్ కొంచెం చేంజింగ్గా ఉంటే ఒక లేయర్ని తీసేసేయండి మష్రూమ్ నుండి. చూడండి, మనకి ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా ఒక లేయర్ తీసేసామంటే ఫ్రెష్గా అయిపోతాయి మష్రూమ్స్ అనేటివి, వైట్గా అయిపోతాయి. ఒకవేళ మీకు ఫ్రెష్గా ఉంటే ఇలా తీయాల్సిన అవసరం లేదు. చూడండి, మనకు తీసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక లేయర్ని తీసేసుకొని అన్నింటినీ ఇలాగే తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఈ కలర్ రావాలి మనకి వైట్గా. చూడండి, ఒక లేయర్ తీసిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. పొట్టు అనేది ఇలా తీసేసుకోండి. మిగతా వాటన్నింటినీ కూడా ఇలాగే తీసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వాటి నుండి కింది కాడని నేను కట్ చేస్తున్నాను, కలర్ చేంజింగ్గా ఉందని. లేదంటే మనం డైరెక్ట్గా అలాగే కూడా వేసుకోవచ్చు. వీటిని ఫోర్ పీసెస్ లాగా ఇలా కట్ చేసుకోండి. అన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసి దాంట్లోకి ఒక సగం చెంచా సాల్ట్ సాల్ట్ వేసి దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి నీట్గా కడిగేసి కడగాలి. ఒక రెండు లేదా మూడు సార్లు కడిగేయాలి, నీట్గా అయిపోతాయి. అలా అయితే ఫ్రెష్గా అవుతాయి. చూడండి, మనం సాల్ట్ వాటర్లో కడగడం వల్ల మష్రూమ్స్ అనేటివి ఫ్రెష్గా అవుతాయి. ఇప్పుడు వాటర్లో నుండి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా, కారం వన్ స్పూన్, సాల్ట్ సగం చెంచా వేసుకోండి, కొంచెం పసుపు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఇందులో వేసేసేయండి. ఇలా మష్రూమ్స్ వేసిన తర్వాత వీటికి కారం ఇలా పట్టించేసేయండి. అన్నింటికి అంటేటట్టు ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి మైదా పిండి ఒక రెండు చెంచాలు, బియ్యం పిండి కూడా ఒక టూ స్పూన్స్ తీసుకోండి. అలాగే శనగపిండి ఒక రెండు చెంచాలు.
గరం మసాలా ఒక సగం చెంచా, ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పకోడీలకి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని మనం పకోడీలాగా వేసేసుకుందాం. మనం పకోడీలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలాగే ఈ మష్రూమ్ పకోడీ కూడా వేసుకోవచ్చు. వీటిని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మష్రూమ్ పకోడీ అనేది ఇలా వేగిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీగా అండ్ హెల్త్ కూడా ఈ మష్రూమ్స్ అనేటివి చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టైంలో చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా మనకు మష్రూమ్ పకోడీ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.